అండి. ఇదైతే నిన్న చల్ల కవ్వం అని చెప్పాను కదా, ఇది చల్ల గుంజ అంటారు అనమాట. అది పొరపాటు అని చెప్పాను. అలాగే మొన్న అప్లోడ్ చేసినటువంటి సాయి స్తూపం అది వంద అడుగులండి. పొరపాటు నలభై ఒక్క అడుగులు అని చెప్పాను కదా, అది నలభై కాదు, వంద అడుగుల సాయి స్తూపం అన్నమాట అది. ఇంకేంటంటే ఇవాళ వచ్చేసి వీడియో అయితే మామూలుగా పాత పద్ధతిలో అయితే ఒకటి రెడీ చేశాను. అలాగే వచ్చేసి కొంచెం చిన్నది వ్లాగ్ అనమాట. ఇవాళ ప్రొద్దుటే ఏమైందంటే నేను లేవలేదు, దాంతో ఇలా అంట్లు అన్నీ అయితే కనుక బయట తోమి ఆరబెట్టాము. ఆరబెట్టిన అంట్లు అనేది ఈవినింగ్ టైం వచ్చి తీసుకుంటున్నాను అనమాట. మాకు రోడ్డు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, దాంతో డస్ట్ అంతా వస్తుంది అని చెప్తున్నాను కదా. ఆ డస్ట్ వల్ల ఏమవుతుందంటే ఇంట్లోనే కాదు, ఇలాగ బయట ఒకవేళ అంట్లు ఆరబెట్టినా అవి కూడా దుమ్ము దుమ్ము అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అయితే జాగ్రత్తగా తుడుచుకుని పెట్టుకుంటాను. ఈ రెండు రోజుల నుంచి రెండు పూటల నుంచి తోమలేదన్నమాట, అందుకని ఇన్ని అంట్లు ఉన్నాయి. ఇప్పుడు మనుషులు తక్కువైనా పని ఏమీ తక్కువ అవటం ఉండదు కదా, సో అదనమాట. ఇవి తుడవకోకుండా పెట్టామనుకోండి లోపల ఎంత ఎలా పడితే అలా ఉంటుంది. చూసారా ఎంత దుమ్ము ఉందో, ఓడవలేదు మార్నింగ్ ఇవాళ, ఈ పక్క పక్క ఓడవలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడ అంట్లు, ఈ అంతకు ముందు రోజు తోమిన అంట్లు అనమాట. సదర్లా మీకు చెప్పా కదా, గురువారం కానీ శుక్రవారం కానీ ఫుల్ మెడిసిన్స్, ఆ మెడిసిన్స్ వల్ల అయితే అస్సలు మనిషి మనిషిలాగా ఉండనమాట. రకరకాలుగా ఉంటుంది, బొజ్జులో అంతా ఏదేదేదో అయిపోతూ ఉంటుంది. నమ్మండి నమ్మకపోండి అసలు అమ్మో. కానీ అది కోర్సు వాడితేనే తగ్గుతుంది అంటున్నారు, ఇంక నేనేం చేయలేను కదా, వాడాల్సిందే. అందుకని చెప్పేసి వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఈ అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ సదురుకోవడం ఒకటి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ షెల్ఫ్లు కట్టించిన తర్వాత అంట మా ఇంట్లో ఎక్కడ ఏం పెడుతున్నానో తెలియదంట. మా వారికి వచ్చేసేసరికి అన్నీ తీసి గోడకు ఉంటుంది కదా స్టాండ్, ఆ స్టాండ్ పెట్టాలంట. ఏం చెప్పమంటారు ఇప్పుడు, మనం ఎంత ఖర్చు పెట్టి కట్టించుకుని మళ్ళీ ఎవరన్నా గోడకి ఉండే స్టీల్ది పెట్టుకుంటారా? ఏం చెప్పను. ఏమన్నా అన్నాం అనుకో నోరేసుకుని పడుతుంది అని చెప్పుకుంటారు చుట్టుపక్కల జనాలు. ఇలాంటి చిన్న చిన్న మాటలు తెలియదు కదా. అంత కష్టపడి అన్ని ఖర్చు పెట్టి కబోర్డ్లన్నీ కట్టించుకుని ఎవరైనా వంటగదిలో ర్యాక్స్ ఉంటాయి కదా, ర్యాక్స్లన్నీ కట్టించాం.
కిచెన్ ఐటెం పెట్టుకునే ర్యాకులు వేరుగా కట్టిస్తారు కదా, అవి కూడా కట్టించుకున్నాం అనమాట కావాలని. అన్నీ చేశారు, అన్నీ చెందారు, చిత్రంగా మాట్లాడారు అనమాట. ఒకసారి మా అమ్మ వచ్చినా అలాగే అంటది, మీ ఇంట్లో ఎక్కడ ఏమున్నాయో కనిపించట్లేదు అంటది. ఏం కనిపించాలి నాకు అర్థంగా, చక్కగా వండి పెడతా, ఎప్పటికప్పుడు ఏది కావాలంటే అది పెడతా, ఏదంటే అది ఎదురుగుండా ఉంటాయి, తీసుకుని తినేసి కూర్చునేదానికి. వంటగదిలో వీళ్ళకి ఏం కనిపించాలంటారు నాకు అర్థం కాదు. అదనమాట మా ఇంట్లో ప్రాబ్లం. ఇంకోండి ఎన్ని అంట్లు ఉన్నాయి చూసారా, రెండు రోజులు అంటే సామాన్యమైన అంట్లు ఉంటాయా, అన్ని అంట్లు కలిపి కింద సదురుతున్నాను అనమాట. పాల గిన్నెలు, టీ గిన్నెలు, పెరుగు తోడబెట్టుకునే గిన్నెలు అన్నీ కూడా గ్యాస్ పొయ్యి కింద షెల్ఫ్లో సదురుకుంటాను. ఈ బాక్సులు లాంటివి మాత్రం ఆపోజిట్ షెల్ఫ్లో పెడతాను అనమాట. అంత నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడితో ఇది అయిపోయినట్లే మ్యాక్సిమం అంట్లు సదిరాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఏంటంటే ఇక్కడ షింక్ ఉంటుంది కదా, షింక్లో మామూలు ఇప్పుడు కప్పులు కానీ ఏమన్నా గాజు ఐటమ్ కానీ పెట్టుకోవడానికి ఇది అనేది ఇచ్చాడు అనమాట షింక్కి అటాచ్డ్. ఈ స్టాండ్ తీసి మొన్నటి వరకు మూల పెట్టా, మొన్న బయట పెట్టా. అయ్యో ఇవన్నీ చేసేసావు అంటున్నారు ఇప్పుడు. ఈ కట్టించి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయింది ఇంచుమించు. ఇప్పుడు అంటే నేనంటే అన్నీ ఖర్చు పెట్టించేసానంట. ఇల్లు ఖర్చు పెట్టకపోతే ఎలా అవుతుంది చెప్పండి, కష్టమండి బాబు కొన్ని మాటలు. ఇది ఈవినింగ్ టైం అనమాట, పాలు కాసాను.
ఇదిగో భలే ఉంటుంది, నాకు భలే ఇష్టం ఇది మాత్రం. నీది గురువారం శుక్రవారం మెడిసిన్స్ ఉంటాయి అన్నా కదా, ఆ మెడిసిన్ ఎఫెక్ట్కి కళ్ళు కరకరా తిరిగిపోవడం, బొజ్జలో వేయడం ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకనే బాగుంది తీయగా. కాకపోతే ఈ రామఫలం తిన్నాక ఈ ఫ్రూట్స్ అన్నీ తినలేం, ఇది అస్సలు తినలేం, సప్పు సప్పుగా ఉంటుంది, అంత స్వీట్ ఉందన్నమాట. మొన్న గురువారం బుధవారం నాడు దేవుడికి పెట్టేది, పెట్టి వాళ్ళు తిందామని తీసాను అనమాట. ఓకేనా?
ఇదైతే బట్టలు మాకు నాలుగున్నర అయిపోయింది. అసలు బయట వాతావరణం చూసారా ఎంత ఎండగా ఉందో. అసలు ఎప్పుడో ఏప్రిల్కి కానీ ఎండలు వచ్చేవి కాదండి, అలాంటిది మార్చి కూడా రాలేదు. ఫిబ్రవరి కదా ఇది, ఫిబ్రవరి ఎండింగ్కి అయితే ఎంత ఎండలు ఉన్నాయో అసలు. ఫైవ్ థర్టీకి కూడా ఎండ చల్లపడలేదన్నమాట, అంత ఎండలు ఉన్నాయి. లాస్ట్ ఇయరే చాలా ఇబ్బంది పడ్డాము, ఈ ఇయర్ ఏమొద్దు. మా చిన్నబాబు అయితే హాస్టల్లో ఉంటాడు కదా, ఇంకా వాడి గురించి టెన్షను. చూసారా ఎలా వెళ్తున్నాయో వెహికల్స్. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వక వాయిస్ ఎక్కడిస్తా చెప్పండి. ఇదిగో మెయిన్ రోడ్డు కంటిన్యూగా వెళ్తూనే ఉంటాయి అన్నమాట, ఇవి ఒకటి ఇవి ఒకటి.
ఎండ కూడా బీభత్సంగా ఉంది. ఇది మామిడి చెట్టు పూత అనమాట. ఇందాక చూపించా కదా దుమ్మని, పిందెలన్నీ రాలిపోతున్నాయి. ఎందుకు రాలిపోతున్నాయో తెలియదు. పాలు కాసాను కదా, అదైతే కొంచెం అంతా పాలు కాసుకుని తాగుతున్నాను. డౌట్ ఏంటంటే హార్లిక్స్ వేసుకోమన్నారో లేదో కనుక్కోలే, ఎందుకంటే హార్లిక్స్ కూడా గోధుమలతో తయారు చేసేదే కదా. అంటే కొంచెం ఫుడ్ డైట్ చెప్పారు, దాంట్లో గోధుమలు కూడా వదిలేయమన్నారు, తినొద్దన్నారు. ఇక్కడైతే రోలు రోలు అన్నా కదా, మామిడి చెట్టు కింద ఉందండి, తీపిచ్చాలి అనేదాన్ని కదా, రోలు తీశారు. చక్కగా అయితే కడిగాను. కానీ ఇదేమైందంటే దానికి ఉంటుంది కదా గురుస, మేము గురుస అంటాము, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఈ గురుస అనేది ఊడిపోయిందనమాట. సో అది ఇక్కడ కర్రపుల్ల మొక్క ఒకటి ఉంది, అది అడ్డదిడ్డంగా ఉంది, దాన్ని అయితే నరుక్కుంటున్నాను. మామూలుగా ఇలాగా కత్తిపీటలకు కానీ చాకులకు కానీ పదును పెట్టడానికి నేనేమి బయటికి తీసుకెళ్ళను. మ్యాక్సిమం నాకు కొంచెం పదును చేసుకోవడం అనేది వచ్చనమాట. అవి నేనే ఇంట్లో చేసేసుకుంటూ ఉంటా. ఎక్కడికన్నా వెళ్ళినా చాకులు లాంటివి పదును లేకపోతే నేనే పదును పెట్టేసి ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటాను అనమాట. అట్లా అలా అలవాటు నాకు. ఇంకా అంటే నాన్న వ్యవసాయం, దాంతో వ్యవసాయం పనులన్నీ వచ్చు. అందులో నేను మగపిల్లోళ్ళలాగా పెరిగాను మా ఇంట్లో, అందుకని చెప్పేసి చాలా పనులు వచ్చు. చేను చెట్టు అని తిరిగినంతసేపు ఏ స్కిన్ ఎలర్జీస్ రాలేదు, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాలేదు. ఆరాంగా ఇంట్లో కూర్చోబెట్టాక మొత్తం ఎటు జెడ్ అన్నీ వస్తున్నాయి దాని వెనకాల ఒకటి. ఇదిగోండి ఇలా అయితే చిన్న ముక్క కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, అది కదలకుండా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఎందుకు ఎందుకు రెడీ చేశాను అనుకుంటున్నారా? ఇది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మన ట్రెడిషనల్ కదా, చేస్తా మ్యాక్సిమం ఓపుకున్నంత వరకు ఇలాగ చేసుకుంటూ ఉంటాను. ఇది ఎక్కువ మంది ఉన్నప్పుడేమో చేయలేకపోయేదాన్ని, కానీ ఇప్పుడు ఇద్దరమే కదా, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే మనకి ఇబ్బంది ఏముందని చెప్పేసి తీపిచ్చాను అనమాట. అంతకుముందు కూడా చిన్న చితక చిన్న చిన్న పనులు చేసేదాన్ని. దీంట్లో కొంచెం అంతా మిక్సీ వేసి లైట్గా తీసుకొచ్చి దీంట్లో వేసి రుబ్బి మినపొడియాలు అలా పట్టేదాన్ని అనమాట. గారెలు కూడా మనం మిక్సీలో వేసిన దానికన్నా ఇట్లాగా రోట్లో వేసుకుంటే భలే ఉంటాయి అసలు, ట్రై చేయండి. అంటే అందరికీ ఎక్కడి నుంచి వస్తాయి కానీ గ్రైండర్లు వచ్చేసినాయి కదా, గ్రైండర్లో కూడా మంచి గ్రైండర్లు ఉన్నాయి. ఇలాగ పత్రం ఉన్న గ్రైండర్లు అయితే వాడుకోండి, అవి బాగానే ఉంటాయి. స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి అంటే మనం ఏం చేయలేం కానీ బట్ అవి బాగుంటాయి. ఇలా రుబ్బు రోల్లాగా ఉన్న గ్రైండర్లో పిండి అయితే బాగుంటుంది. నెక్స్ట్ అయితే దీనికి సంబంధించి ఏం చేశాను అనేది ఇంకో వీడియో పెడతాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ని ఆదరించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఇలాగా విలేజ్ స్టైల్ ఇలాంటి వీడియోస్తో అయితే మీ ముందుకు రావడానికి చూస్తాను. Bye bye.